అసలు ఏ పని చేయకుండా తిరిగేవాళ్ళ లైఫు, పని చేసి బతుకుదామన్నా చివరకు పని చేసేవాడు, పని చేసుకునేవాడు, పని చేయనివాడు ఒకటే అవుతుంది. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు లేవు, మనం కష్టపడి సంపాదించుకున్నామంటేనేమో దేవుడు మనకు సహాయం చేయట్లేదు. ఏంటి మనకి బాధల్లో నాకేం అర్థం కావట్లేదు. చూసారుగా, ఒక్క ఈ బ్యాచ్ అంత చెత్త బ్యాచ్ రాలేదని చెప్తున్నాను కదా. ఏ కోడి పిల్లలు ఈ పేడల కాడ చూడండి, ఏంది పిల్లలు, ఏంది పిల్లలు ఏందండి, చిరాకు పుడుతుంది. ఎందుకు ఈ సమస్యలన్నీ నాకెందుకు? చూసారుగా, 20 రోజులు వెళ్తకే ఈ బాధలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. జాయిగా ఉండాల్సిన బ్యాచ్ ఈ టైప్లో ఉంది. నాకే ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. చూసారుగా, ఈ బ్యాచ్ అసలు సరిగా లేదు. అది అంతంత మాత్రమే. ఏదో ఒకరోజు సంతోషం అయితే 4 రోజులు బాధల్లాగా ఉంది నా పని. ఏం చేయాలో తోచట్లే. అసలు ఇన్ని సమస్యలు నాకు ఒక్కడికేనా లేకపోతే జనాలకు కూడా ఇలాగ ఉండయా? ఆలోచన నిజంగా ఎలాంటి ఇంత కష్టపడుతున్నా కానీ ఈ బ్యాచ్ చేతి దాకొచ్చి అప్పటికే మిస్ అవుతున్నట్టు ఉంటాను. అసలు మన జీవితం ఏంటో అనేది ఒక్కోసారి నాకే చిరాకు దొబ్బుద్ది. ఎంతో కష్టపడాలనుకుంటారు, ఒక సంపాదించాలనుకుంటారు, చాకరీ చేసుకుంటున్నాం మనమే ఊరకుండి పగటి కలలు అయితే కంటలా. చాకరీ చేస్తున్నాం, కష్టపడుతున్నాం, ఎండ అనక వాన అనకుండా ఎంత కష్టపడ్డా సరైన రిజల్ట్ ఉంటుంది మనకు కదా. చాకరీ మనం చేసిన పనికి ఫలితం అనేది రావట్లేదు, ఎందుకని అర్థం కావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సంతోషం అనేది జీవితంలో కొన్ని రోజుల నుంచి కనబడకుండా పోతుంది. Bye friends.